అందరికీ నమస్కారం అండి. Vijayawada municipal corporation పరిధిలో 110 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి హౌస్ అయితే మీకు ఈరోజు నేను చూపిస్తున్నాను. ఎంట్రన్స్ ఐరన్ గేట్ అయితే ఉంది. ఇక్కడే కార్ పార్కింగ్ ఇచ్చారు. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తానండి, వీడియోని అసలు స్కిప్ చేయకుండా చూడండి. ఈ గ్రానైట్ అయితే కింద ఫ్లోర్ అయితే గ్రానైట్ అయితే ఇచ్చారండి. కార్ పార్కింగ్ ఏరియా మొత్తం. ఇక్కడ మెయిన్ డోర్ ఉంది. పైన సీలింగ్ కూడా చూస్తున్నారు, వుడ్ టైప్ అయితే ఉంది. ఈ పైకి వెళ్ళడానికి స్టెప్స్ 3 ఫీట్ స్టెప్స్ అయితే ఉన్నాయి. ఈ ఇండివిజువల్ హౌస్ అతి తక్కువ కాస్ట్లోనే అందుబాటులో ఉంది. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను, వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఫ్లోర్ అయితే చూస్తున్నారు మీరు, కింద ఫ్లోర్ మార్బుల్ అయితే యూజ్ చేశారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. పైన సీలింగ్ వర్క్స్ కూడా చూస్తున్నారు. పెయింటింగ్ వర్క్స్ కానీ పాలిష్ వర్క్స్ కానీ ఇంకా పెండింగ్ ఉన్నాయి. కబోర్డులు కూడా చేసేస్తారు, కబోర్డ్స్తో సహా కలిపి సేల్ అయితే చేస్తున్నారు. 110 గజాల్లో ఉంటుంది. ఇది గ్రానైట్ అయితే యూజ్ చేశారు, మీకు చూస్తున్నారు. ఫ్రేమ్స్, డోర్ ఫ్రేమ్స్ కానీ విండో ఫ్రేమ్స్ కానీ అన్నీ గ్రానైట్ అయితే యూజ్ చేశారు. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీరు చూడటం కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆన్లో పెట్టుకుంటే మేము పోస్ట్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇది డైనింగ్ ప్లేస్ సపరేట్గా ఉంది. హాల్ కమ్ డైనింగ్ అయితే ఇచ్చారు. ఇక్కడ ఓపెన్ టైప్ కిచెన్ అయితే చూస్తున్నారు మీరు. ఈ హౌస్ లొకేషన్ వచ్చి నందమూరి నగర్ ఈ లొకేషన్లో అయితే ఉంటుందండి. సింగి నగర్, ఇందిరానాయక్ నగర్, నందమూరి నగర్ ఈ లొకేషన్లో అయితే ఉంటుంది. వర్క్ అయితే మొత్తం కంప్లీట్గా చేసిస్తారు. 110 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఈ హౌస్ కాస్ట్ వచ్చి మనకి 80 లక్షలు అయితే చెప్తున్నారు. రేటు తగ్గిస్తారు. కబోర్డ్స్తో సహా మొత్తం వర్క్ అంతా కంప్లీట్ చేసిస్తారు. ఇక్కడ కామన్ బాత్రూమ్ అయితే బ్యాక్ సైడ్ ఇచ్చారు, అది కూడా మీకు నేను చూపిస్తాను. చాలా బాగుంటుంది హౌస్ అయితే. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు వచ్చి 20 ఫీట్ రోడ్డు అయితే ఉంటుంది. మీకు నచ్చితే కాల్ చేసి విజిట్ చేయండి. Thank. Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.